చూస్తే మీరు ఎప్పుడైనా నాటకాల్లో వేషాలు వేశారా?
ఆయన ఏడ్చాడు కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడా, ఆయన కొడుకు నువ్వు చెప్పావు కదా. Very good, very good. ఎవరు మాధవ కొడుకు అని చెప్పానే అబ్బాయి ఇతను. చూడబ్బాయి, ఒకప్పుడు నేనే అన్నాను, ఒరే మాధవ, నా కూతుర్ని నీ కోడలు చేస్తాను రాని. ఆ విషయం అలా ఉంచు. ఇప్పుడు నువ్వు మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు, బాగానే ఉంది. కానీ ఒక విషయం, మా అమ్మాయిని గురించి నీకు ఏం తెలుసు, ఎంత తెలుసు?
ఈ రోజు దాకా తెలిసింది మీ అమ్మాయి కాలేజీలో చదువుతుందని, కారులో వస్తుందని, కాస్త గీర మనిషిని. ఇప్పుడు కొత్తగా తెలిసింది ఆ అమ్మాయి మీ కూతురని.
కరెక్ట్, అంతే కదా. అంచనిష్టం కంటే ఆదనిష్టం మంచిదన్నారు గనక మా అమ్మాయిని గురించి నీకు చెప్పాల్సిందంతా చెప్పిస్తున్నాను. అది పుట్టినప్పటి నుంచి మాకు బాగా కలిసి వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం గారాబంగా పెంచాం. అందుకని దానికి తలక మించిన గర్వం, గర్వానికి మించిన మొండితనం, మొండితనాన్ని తలదనే మూర్ఖత్వం. మనిషి దుడుకు మాటకటు గాని పాపం మనసు వెన్నపూసలాంటిది. ఆవేశంలో టపటపా మాట్లాడేస్తుంది కానీ తర్వాత బాధపడుతుంది. నిజం చెప్తున్నాను, నాకు మా అమ్మాయి ఎంత ముఖ్యం నువ్వు కూడా అంతే ముఖ్యం. రేపు నువ్వు బాధపడకూడదు. అందుకని 2 రోజులు టైం తీసుకుని బాగా ఆలోచించుకుని చెప్పు. చేసుకుంటానంటే సంతోషం, చేసుకోకపోతే బాధ లేదు. అర్థమైంది కదా?
అర్థమై వెళ్తాను.
అబ్బా, వెళ్తాను అనకూడదయ్యా, వెళ్ళొస్తాను అనాలి. నువ్వు తప్పకుండా రావాలయ్యా. ఇదిగా ఈసారి వచ్చినప్పుడు మాత్రం లంచం.
రే ప్రసాద్, ఏ తండ్రి తన కూతురు గురించి ఇంత పచ్చిగా చెప్పడరా. గోపాలరావు చెప్పాడు అంటే తన కూతురు నీకు ఇవ్వటం ఇష్టం లేక, తను చెప్పలేక నీకు నువ్వే తప్పుకునేందుకు ఎత్తువేశాడేమో నా అనుమానం.
నే అలా అనుకోవడం లేదురా. రే, నాకు వేరే అనుమానం ఉందిరా.
ఏమిట్రా?
మన కార్లు, బంగళాలు, ఈ పటాటోపం అంతా చూసి దుర్గ ఇవన్నీ నావేనని అనుకుని ప్రేమిస్తుందేమో అని నా అనుమానం.
ఏమో ఏమో అనుకోపోతే ఎదురుపడి మాట్లాడితే పోలా?
నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఓకే, డైరెక్ట్గానే చెప్పేస్తాను.
ఏమిటి ప్రసాద్, ఇంకా ఎంతసేపు ఇలాగా?
నేను ఇప్పుడు కొన్ని నిజాలు చెప్పబోతున్నాను దుర్గా.
అలాగా? అయితే భగవద్గీత తెచ్చావా? దేవుని మీద ప్రమాణం చేసి నేనంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయాలి.
తమాషా కాదు దుర్గా, నా మాట విను.
ఇంతకంటే ఏదైనా మంచి జోక్ చెప్పు, వింటాను.
దుర్గా, నువ్వు అనుకుంటున్నట్టు నేను కోటీశ్వరుని కాదు.
1
ఆ కారు నాది కాదు, నేనుంటున్న బంగ్లా నాది కాదు.
2 3. చాలు చాలు చాలు, ఇక నేను చెప్తాను. ఈ షర్ట్ నీది కాదు, ఈ ప్యాంట్ నీది కాదు, ఈ బూట్లు నీవి కావు. అసలు నీ పేరు ప్రసాద్ కాదు, నీ పేరు అప్పలస్వామి.
మరి అది కాదు దుర్గా.
నా పేరు దుర్గ కాదు, నా పేరు అప్పలమ్మ.
దుర్గా, నీకంతా నవ్వులాటగా ఉంది కదా.
ప్రసాద్, ఇంతవరకు కానివేమిటో చెప్పుకున్నాం, ఇప్పుడు ఆయనవేమిటో నేను చెప్పనా?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అవునా?
అవును.
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏమో నువ్వే చెప్పాలి.
ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
అందుకే దుర్గా, మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన ఇద్దరి మధ్య ఏ అపార్థాలు ఉండకూడదు.
అర్థాలు లేవు, అపార్థాలు లేవు. మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకటే, ప్రేమ. అది ఉండి ఏది లేకపోయినా don't care.
Durga, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదు, అంతా జోక్యం తోసి పారేస్తున్నావు.
అబ్బే పారేటల్లా మూట కట్టుకుని భద్రంగా గుండెల్లో దాచుకుని ఇంటికి తీసుకెళ్తాను.
ఏయ్,
త్యాగయ్య గారి సభలో ప్రసాద్కి సన్మానం రా, తప్పకుండా వెళ్ళాలి. అరే, మన ప్రసాద్ 15 సన్మానం రా. అవును.
రేయ్, ఇవాళ నీ సన్మాన సభలో స్టేజ్ మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. నీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి. ఓకే?
అదే ఉందిలేరా, సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం ముఖ్యం. నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం. అంతకంటే నాకు ఇంకేం కావాలరా?
నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను, సరేనా?
Thank you.
Programme 6:30 కదా?
ఏమ్మా, ఇంకెంతసేపు అమ్మా కూర్చునేది? ఇంకెప్పుడు మొదలు పెడతారు?
అయిపోయింది నాన్న, 5 minutes.
అబ్బబ్బబ్బా, కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది.
ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు గిసుగు అంతా వదిలించేస్తాడులే.
ఇంకో 5 నిమిషాలు చూస్తానమ్మా, లేకపోతే నేనే వెళ్ళి ఆడాల్సి వస్తుంది.
అయ్యో.
అలాగేనమ్మా.
గురు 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 వచ్చేసారు గురు, వచ్చేసారు.
నాన్నగారు వచ్చారా?
కాదు గురు, మన అగ్రికల్చర్ మినిస్టర్, కల్చరల్ మినిస్టర్ ఆయన సతీమణి వచ్చేసారు. ఆడియన్స్ ఫుల్, ఎంట్రన్స్ ఫుల్, కిటికీలు ఫుల్. గురు, ఈ రోజు నాటకం అదరగొట్టాలి గురు.
ఏమరా, ఈ రోజు ఎందుకో నాకు జంకుగా ఉంది. నాన్నగారు వస్తారు, ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది.
అదేం పెట్టుకో గురు, జమాయించేసే. నాన్నగారు నీ నటన చూసి, నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బై తబ్బి వస్తాను గురు.
ఏ మధు, నాన్నగారు వచ్చారా? ఎరా ఎరా రాలేదా?
సారీ ప్రసాద్,
ఏమిట్రా ఏమైంది?
మీ నాన్నగారికి లేరు. ప్రసాద్, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేద్దాం.
లేదు లేదు, కళాకారుడు తాను కాలిపోతున్నా నలుగురికి కాంతినివ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. అదే నాన్నగారి ఆశయం కూడా. నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి. ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు.
నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి, గలగల గలగల కిలకిల కిలకిల నవ్వండి, కల్లా కపటం లేని నవ్వులు నవ్వండి. ఏ నవ్వరే? నవ్వలేరు. నేను చెప్పిన నవ్వు నవ్వలేరు. కానీ మీరందరూ రోజు నవ్వుతూనే ఉంటారు. అవి ఎలాంటి నవ్వులో చెప్పనా? 5 ఏళ్లకొకసారి జనానికి చేతులు మోడ్చి నవ్వే నవ్వు. ఇదే నవ్వు, ఎలక్షన్ నవ్వు. గద్దె ఎక్కిన మరుక్షణాన్ని అదే జనాన్ని చూసి చూడక నవ్వే నవ్వు. ఇదే నవ్వు, అధికారం నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దాతను పొగిడే నవ్వు. ఇదే నవ్వు, కాకా నవ్వు. ఇచ్చి ఇచ్చి ఆ దాత దివాళా తీసినప్పుడు నవ్వే నవ్వు. ఇదే నవ్వు, కాకుల నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. పళ్ళి గిలిస్తూ దవడ పళ్లను రాలగొట్టుకుని నవ్వే నవ్వు. ఇదే నవ్వు, రోడ్ సైడ్ రోమియో నవ్వు. ఒంటరిగా తానొకడే ఉంటూ తనలో తానే నవ్వుకునే నవ్వు. ఇదే నవ్వు, పిచ్చి నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. కడుపు నిండుగా బండెడు దుఃఖం, కళ్ళ నిండుగా కడివెడు నీళ్లు దాచుకొని మింగుకొని నవ్వే నవ్వు. పాడె మీద తండ్రి అక్కడ, పాడుతున్న కొడుకు ఇక్కడ, ఏడ్చే వాళ్లే లేరు అక్కడ, ఏడ్చే వీలే లేదు ఇక్కడ. ఈ నడుమన నవ్వే నవ్వు, నటునికి తప్పని నవ్వు, నాటక రంగం నవ్వు, జీవన నాటక రంగం నవ్వు.
ప్రేక్షక మహాశీలకు ఒక విషాద వార్త. తన నవ్వుల జల్లులతో గిలిగింతలు పెట్టి మనం నిర్రూతలూగించిన ప్రసాద్ గారిని దుఃఖ సాగరంలో ముంచి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు. ఈనాడు నాటకం మొదలు పెట్టకముందే తెలిసింది వార్త. అయినా దుఃఖాన్నంతా తనలోనే దిగమింగి మనకు వినోదాన్నిచ్చాడా మహానటుడు. ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారికి చేయదలుచుకున్న సన్మానాన్ని, బిరుదు ప్రదానాన్ని వాయిదా వేసి వారికి మన హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. వారి నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుగాక.
ప్రసాద్, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
దేశం ఆయన ఎప్పుడూ మర్చిపోయి ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన చివరి రోజుల్లో ఇవన్నీ ఆయన్ను వెక్కిరించాయి. ఇంకా ఉంటే నన్ను కూడా హేళన చేస్తాను. ఈ వార్త వెళ్ళిపోవడమే మంచిది.
ఏమయ్యా ప్రసాద్, అంతా పూర్తి చేసుకుని వస్తున్నావు. నువ్వు ఒక్కడే వెళ్తే సరిపోతుంది అనుకున్నావు. సరిపోయింది మీ నాన్నే కాదయ్యా, నా ప్రాణ స్నేహితుడు. సమయానికి ఆ దెబ్బ డొక్కు కారు స్టార్ట్ కాలేదు కానీ, లేకపోతే వాడు అక్కడ కాలిపోతుంటే నేను ఇక్కడ కూర్చుని ఉంటానంటే.
ఎవరొచ్చి మొత్తం చేసేది ఉంది, అంతా అయిపోయింది.
సరే కూర్చో.
ఒకసారి దుర్గతో మాట్లాడాలి.
అలాగే అమ్మా దుర్గా, చూడమ్మా, ప్రసాద్ నీతో ఏదో మాట్లాడాలట.
ఏమండి, ఒకసారి మీరిద్దరం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుంటాం.
అలాగే వెళ్ళమ్మా.
మనిషి ఉన్నప్పటికంటే లేనప్పుడే తెలుస్తుంది ఉన్న విలువ లేని వెలితి.
విలువంతా నీ హృదయంలో దాచుకున్నావేమో గాని వెలితి మాత్రం నీ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
సరే, నేను ఈ స్థితిలో కూడా జోక్ చేస్తాననుకోగా.